హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి క్యాబేజీ పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా తినే ప్రతి ముద్ద కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే ప్రతి ముద్ద కూడా కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో మాత్రమే కాదండి, ఇడ్లీ, దోశ, ఓతప్పం లాంటి అన్ని రకాల టిఫిన్స్లోకి కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. క్యాబేజీ కర్రీ మనం రెగ్యులర్గా ఇళ్లలో చేసుకుంటూ ఉంటాం. అలా కర్రీ తినడానికి ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా పచ్చడి చేసి పెట్టారంటే కమ్మగా తినేస్తారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. పచ్చడి తయారు చేసుకోవడానికి ఇలా మీడియం సైజ్ క్యాబేజీ తీసుకున్నాను. ఇందులో ఒక చిన్న ముక్కనైతే ఫ్రైడ్ రైస్లోకి వేసాను. మిగతా క్యాబేజీతో పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ క్యాబేజ్ సుమారుగా 300 గ్రాముల వరకు ఉంటుంది. క్యాబేజీ పచ్చడిలోకి టమాటాలను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మీడియం సైజ్ టమాటాలను 3 వరకు తీసుకున్నాను. మనం తీసుకునే క్యాబేజీ క్వాంటిటీని బట్టి టమాటాలను తీసుకోవాలి. కొద్దిగా పల్లీలు, కొద్దిగా నువ్వుపప్పు, అలాగే పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలను ఒక 6 వరకు తీసుకోవాలి. ఇందులోకి టమాటాలు వేస్తున్నాం కాబట్టి చింతపండు కొంచెం తక్కువగానే పడుతుంది. ఇలా చిన్న నిమ్మకాయంత చింతపండునైతే వేసుకోవాలి. అలాగే పచ్చడిలోకి ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకోవడం వల్ల మనం చేసుకునే క్యాబేజీ పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మనం ఏ పచ్చడి చేసుకున్నా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. కారం తక్కువగా తినేవాళ్ళు వీటి క్వాంటిటీని కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. ఇలా పచ్చడి చేసుకునేటప్పుడు ధనియాలను కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినపప్పు, శనగపప్పును కూడా వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఇవి పూర్తిగా వేగలేదండి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పల్లీలను కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ ముందుగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి నువ్వుపప్పుని, ఎండుమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. నువ్వుపప్పు తొందరగా వేగిపోతుంది, అలాగే ఎండుమిర్చి కూడా తొందరగా వేగిపోతాయి కాబట్టి పోపు దినుసులు వేగిన తర్వాత వీటిని వేసుకుని వేయించుకోవాలి. నువ్వుపప్పు, ఎండుమిర్చి కూడా ఇలా చక్కగా వేగిపోయాయి. నువ్వుపప్పు చూసారు కదా, ఇలా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇందులోకి పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా వేగాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వీటిని కాసేపు చల్లారనిద్దాం. ఈలోగా అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని క్యాబేజీని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యాబేజీని ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు ఉప్పు నీళ్ళలో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వీటిని వేయించుకోవాలి. క్యాబేజీ స్మెల్ లేకుండా ఉంటుంది.
క్యాబేజీ ముక్కలు వేసుకున్నప్పుడే ఇందులోకి టమాటా ముక్కలను, కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇలా అర టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. పూర్తిగా ఆప్షనల్ అండి పసుపు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ క్యాబేజీ ముక్కలకి సరిపడా ఇందులో ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకుంటే ఇవి తొందరగా మనకి సాఫ్ట్గా మగ్గిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ క్యాబేజీ ముక్కలని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే మనకి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా వేగుతాయి. ఇలా వేగితే సరిపోతుందండి, మరి డీప్ ఫ్రై కూడా చేసుకోకూడదు వీటిని. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కాసేపు చల్లారనిద్దాం. ఈలోగా మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న దినుసులను వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం క్యాబేజీ వేయించుకున్నప్పుడు ఉప్పు వేసేసాం కాబట్టి ఈ దినుసులకు సరిపడా ఇక్కడ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. వీటిని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజీ మిక్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేయించుకున్న క్యాబేజీని టమాటా ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులో నీళ్ళు ఏమాత్రం వేయకూడదండి. నీళ్లు వేయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చి కొత్తిమీరని వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కొత్తిమీరనైనా, కొంతమంది పుదీనా ఫ్లేవర్ నచ్చుతుంది కదా, అలాంటి వాళ్ళు కొంచెం పచ్చి పుదీనాను వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడికి చిన్న తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుని కడాయిలో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిరపకాయని తుంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని దంచుకున్న 2 వెల్లుల్లి రెమ్మలను వేసుకుని బాగా వేయించుకుని పచ్చడిలో వేసుకుని కలుపుకోవడమే. అంతేనండి, సింపుల్గా చేసుకున్న ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, ఊతప్పం లాంటి అన్ని రకాల టిఫిన్స్లోకి కమ్మగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే ప్రతి ముద్ద కూడా కమ్మగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి క్యాబేజీ పచ్చడిని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thanks for watching.